హాస్పిటల్కి వెళ్ళి ప్రార్థన చేయడం జరిగింది. ప్రభా నీ సన్నిధిలో వీరు అనుకున్నారు, ప్రభా షకీనా స్వస్థత శాలకు వెళ్ళి మేము సాక్ష్యం చెప్పుకుంటాం, మమ్మల్ని బలపరచని ప్రార్థన చేసుకునగా దేవుని మహాకృప, దేవుడు కాలుకున్న గాయాన్ని ముట్టి స్వస్థపరిచారు. వారి ఛాతి కింద ఇక భాగాన్ని దేవుడు ముట్టారు. దేవుడు తిరిగి క్షేమకరంగా గృహానికి చేర్చారు. టెస్టులు చేశారు, తలకు టెస్టులు చేశారు. ఏ దోషము లేకుండా దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చారు. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి కీర్తి కలుగునుగాక, దేవునికి ప్రభావం కలుగునుగాక. చెప్పకూడదు గట్టిగా.
దేవాతి దేవునికి నా వందన మరణాతులు. బాబాయ్ గారు, తల్లి గారు, కృష్ణమ్మ గారు మన కొరకు నీ ప్రార్థన చే దైవజనులు జాన్ పలయ్య గారికి, మా భర్త గారు తెల్లారితే ఆదివారం అనగా మరి బండి పక్కన పెట్టి కూర్చున్నారండి. తెల్లారితే ఆదివారం జాన్ పీటర్ గారు ఆ పాప ఫంక్షను రేపొద్దున వెళ్దామన్న ఉద్దేశంతో చక్కగా గడ్డం అయ్యి వచ్చి అప్పుడే కూర్చున్నారంటండి. వాళ్ళు ఎక్కడో యాత్రలకు అవి వెళ్ళొస్తా మరి నిద్రపోయి బండి పక్కకు పెట్టేసండి. బండి మీద కూర్చున్న అతన్నే గుద్దేశారండి. భయంకరమైన ప్రమాదమేనండి. ఎగిరి గోడను గుద్దుకుని కింద పడిపోయారండి. అలా ప్రమాదమైనప్పటికీ దైవజనుల ప్రార్థనలు, సంఘ ప్రార్థనలు బట్టి దేవుడు మరి ఎటువంటి మరణాపాయం కూడా లేకుండా మరి తన సజీవ రెక్కల కింద నా భర్తను కాసి కాపాడారండి. ఇదే కాదు, ఎన్నో ప్రమాదాలు జరిగినాయండి, ఎన్నో యాక్సిడెంట్లు కూడా జరిగినాయండి. నా భర్త గారికి ఆ విషయంలో కూడా దేవుడు ఎన్నో మరణ గండాలు కొట్టేశారండి.
దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. చెప్పలు కొడదామని గట్టిగా. దేవుడు సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి బలపరిచి నడిపించిన దేవునికి ఘనత కలుగునుగాక. ఆమేన్. అప్పుడును ఎప్పుడును ఎప్పుడును వైద్యుడవే, అప్పుడును ఎప్పుడు ఎప్పుడును వైద్యుడవే, రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు. దేవునికి స్తోత్రం. పాలంకి శార గారు, గ్యాస్ కాలనీ, వారికి టైఫాయిడ్ జ్వరం వచ్చింది. హాస్పిటల్కి వెళ్ళారు, కోర్సు ఇచ్చారు, వాడినా జ్వరం తగ్గలేదు. ఆ సమయమునందు ప్రభా షకీనా స్వస్థత శాలకు వెళ్ళి సాక్షి చెప్పుకుంటాను, ఏడు వారాలు వెళ్తాను ప్రభా, ఈ యొక్క కోర్సు వాడినా తగ్గలేదు అని బలమైన ప్రార్థనలు చేయించుకునగా దేవుని మహాకృప, దేవుడు వారిని ముట్టి సంపూర్ణ స్వస్థత ఇచ్చి బలపరిచారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. చెప్పలు కొడదామని గట్టిగా.
దేవాది దేవునికి వందన మరణాతులండి. అయ్యగారికి.
సహకారులకి నాకు విపరీతమైన టైఫాయిడ్ జ్వరం వచ్చింది కూడా చాలా ఘోరంగా ఉండేది, భయం వేసేదండి. కోర్స్ అయితే వాడాను, మరి మెడిసిన్ అయితే వాడాను, కానీ తగ్గలేదండి. నైట్ అయ్యేటప్పటికి చాలా విపరీతమైన జ్వరం వచ్చేసి, మరి అలాగే అయ్యగారికి ఫోన్ చేసి చెప్పగా, అమ్మగారికి చెప్పగా దేవుడు గొప్ప స్వస్థత ఇచ్చాడు. మరి ఏడు వారాలు పూర్తయినాయండి, ఎటువంటి ఆటంకం లేకుండా ఎనిమిదో వారం సాక్ష్యం చెప్పుకుంటాను ప్రభు అనుకనుక దేవుడు గొప్ప కృపను ఇచ్చాడు. మరి అలాగే అండి, మరి మొదటి వారం వచ్చినప్పుడు చాలా రోజుల నుంచి సంఘంలో నేను చెప్తున్నానండి, చిన్నబాబు లైసెన్స్ కోసం చెప్తున్నాను. వచ్చిన మొదటి వారమే లైసెన్స్ వచ్చిందని ఫోన్ వచ్చింది. దేవుడు గొప్ప కార్యం చేశాడు. మరి ఆ కార్డు వచ్చేటట్టు సంఘమంతా అయ్యగారు కూడా ప్రార్థన చేశారు.
దేవునికి మహిమ ఘనత కీర్తి ప్రభావం మెండుగా కలుగును గాక. దేవుడి ఆగమ సాక్ష్యం కనిపించు దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. నేను చేయలేనివన్నీ నీవు చేసి పెట్టిన, నేను చేయలేనివన్నీ నీవు చేసి రక్షకా నా వందనాలు, శ్రీ రక్షకా నా
పెట్టినావు. వందనాలు.
గరికపాటి షారున్ పుష్ప గారు, పుష్పావతి గారు, షారున్ పుష్ప గారు, గ్యాస్ కాలనీ భీమవరము, అనగా గరికపాటి విజయ్ గారి యొక్క తల్లి గారు. వీరికి చాలా బలహీనత చేసింది, నీరస పడిపోయారు. హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్తే బ్లడ్ చాలా తక్కువగా ఉందన్నారు. నాలుగు రోజులు ఐసీయూలో పెట్టారు. ఆ సమయంలో ప్రభువా నా తల్లిని ముట్టి స్వస్థపరచు, ఏడు వారాలు శాలకు వెళ్తానని వీరు ప్రార్థన చేసుకుని దేవుని సన్నిధిలో పెట్టుకునగా దేవుడే వీరిని సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి బలపరిచి లేవనెత్తారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. చెప్పలు కొడతామని గట్టిగా.
కుటుంబం అండి కూడి వచ్చిన మరి సాక్ష్యం చెప్పాలంటే చాలా ఉందండి. మరి సమయం తక్కువ ఉంది కాబట్టి తక్కువగా చెప్తున్నానండి. మరి మా అమ్మగారు చాలా బలహీనత అయిందండి. బలహీనత అయినప్పుడు రక్త పడిపోయినాయి. మరి బ్లడ్ అయితే మూడు పాయింట్లే ఉందని చెప్పారండి. మరి ఎంతో సీరియస్ అయిపోయిందండి. ఒక అరగంటలో అయితే మరి కోమాలోకి వెళ్ళిపోతుంది అన్నారు అమ్మ. మరి గవ్వ హాస్పిటల్ తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసుకున్నారండి. మా దైవజనుల కుటుంబం అంతా ప్రార్థన చేశారండి. ముఖ్యంగా మా తండ్రి గారు ఎంతో ప్రార్థన చేశారు. మా అమ్మగారు చిన్నమ్మగారు కూడా ఎంతో ప్రార్థన చేశారండి. మరి నా తల్లి కొరకు నేను ఎంతగా కృమిలిపోతున్నప్పుడు మా తండ్రి గారు మా అమ్మగారు ఎంతో ధైర్యం ఇచ్చారండి. దేవుడి పట్ల గొప్ప కార్యం చేస్తారన్నారు. అలాగే మా తండ్రి గారు చెప్పినట్టు మా మా తల్లి గారి పట్ల దేవుడు గొప్ప కార్యం చేశారండి. ఈరోజు నా మందిరంలో గొప్ప సాక్ష్యంగా నిలబెట్టారండి. మరణ సావుగోతి నుంచి నా తల్లిని దేవుడు లేవనెత్తారండి. అందుబట్టి దేవాతి దేవునికి వందనాలండి. మా తండ్రి గారి కుటుంబం అంతటికి మన్నాతండి.
ప్రాణాపాయము నుండి తప్పించిన దేవునికి మహిమ ఘనత కీర్తి ప్రభావములు మెండుగా కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. రోగిలోని దయ్యములను సాగదరిమి వేసినావు, రోగిలోని దయ్యములను సాగదరిమి వేసినావు, రక్షకానా వందనాలు శ్రీ రక్షకానా
సాగ వందనాలు.
ఎం వరలక్ష్మి గారు భీమవరము. ఎం వరలక్ష్మి గారు భీమవరము. వీరి యొక్క భర్త గారు పనికి వెళ్ళటం లేదు. ఆ సమయంలో నా భర్త గారు పనికి ఎలా వెళ్తారు? వీరెన్నోసార్లు చెప్పు చూశారు కానీ పనికి వెళ్ళటం లేదు. బాధ్యత ఎలా వస్తుంది నా భర్త గారికి? ఆ సమయంలో వీరింటి దగ్గర ఉన్న ఒక సహోదరి, అమ్మా Bible Mission షెకీనా స్వస్థతశాల ఉంది కదా, శాలకు వెళ్ళు, దేవుడు అద్భుతము చేస్తారు అని చెప్పారు. అప్పుడు ఈవిడ వారములు రావటం మొదలు పెట్టారు. ఏడు వారాలు వచ్చారు. మరి యొక్క ఏడు వారాలు రావటం ప్రారంభించారు. వారి భర్త గారు బాధ్యతతో వెళ్ళి పని చేసుకుంటున్నారు. దేవునికి మహిమ ఘనత కీర్తి ప్రభావములు మెండుగా కలుగునుగాక. ఆమేన్.
అయ్యగారికి అమ్మగారికి వందనాలండి. అయ్యగారు అసలు పనికి వెళ్తలేదండి, ఇంట్లో గడవట్లేదు పిల్లలతోటి. మా ఇంటికి ఆవిడ చెప్పి ప్రార్థనకి ఏడు వారాలు ఎట్టుకో గడుస్తుంది, దేవుడు చేస్తారు అన్నారండి. అలాగే ఏడు వారాలు చెప్పి పెట్టుకున్నానండి, వచ్చానండి, కానీ అవ్వలేదండి. దేవుడిని అయినా ప్రత్యేకంగా సాక్ష్యం చెప్పుకుంటాను, ఇంకో ఏడు వారాలు ఎట్టుకు చెప్పి అనుకున్నానండి. అనుకున్నాక అయ్యిందండి. వారం రోజులు దేవుడు గొప్ప కార్యం చేసి దేవుడికి ఎంతో
దేవునికి మహిమ ఘనత కీర్తి ప్రభావం మెండుగా కలుగునుగాక. ఆమేన్. అప్పుడును ఇప్పుడును ఎప్పుడును వైద్యుడవే, అప్పుడును ఇప్పుడును ఎప్పుడును వైద్యుడవే, రక్షకానా వందనాలు శ్రీ రక్షకానా
వందనాలు.
ఎలా జాన్ దేవదాస్ గారు, టిడ్కో హౌసెస్ తాడేరు. దేవుని కృపను బట్టి Bible Mission షెకినా స్వస్థతశాలకు రాగా దేవుడు వీరి పట్ల ఎన్నో అద్భుతాలు చేశారు. సొంత గృహము లేని వారికి దేవుడు వీరికి మంచి గృహమునిచ్చారు. కుమారుని చదువు విషయంలో ఫ్రీ సీట్ రావాలని ప్రార్థన చేసుకునగా దేవుడు మంచి ఫ్రీ సీటు ఎడ్యుకేషన్ విషయంలో దేవుడు అనుగ్రహించారు. అలాగనే భర్త గారు పని విషయంలో కువైట్ వెళ్ళాలని ప్రార్థన చేసుకునగా దేవుడు ఆ యొక్క మరి పని రావటానికి దేవుడు మంచి కృప చూపించి వీసా రప్పింపచేశారు. అలాగనే పది సంవత్సరాల నుండి పది సంవత్సరాల నుండి ఆ యొక్క ఆస్తి ఆస్తి ఇంటి స్థలం విషయంలో తగాదా ఉంది, తేలటం లేదు. గతించిన వారమే వీరు వచ్చారు. శాలకు వచ్చి ఆ అంశం మీద పట్టుదల ప్రార్థన చేసుకుని అలాగనే యాజకుల చేత ప్రార్థన చేయించి వారు వెళ్ళారు. దేవుడు పది సంవత్సరాల నుంచి జరగని ఆ పనిని, ఆ ఇంటి స్థలాన్ని ఒకరోజే మాట్లాడుకున్నారు. స్థలానికి వెళ్ళారు, కొలతలేసుకున్నారు, కర్రలు పాతేసుకున్నారు, నిర్ణయాలు తీసేసుకున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. రెడ్డి దైవ దుర్గా కామేశ్వరి గారు ఉన్నారు, చెప్పండి.
దేవాది దేవునికి మరణాత అండి, అయ్యగారికి అమ్మగారికి మరణాత, వచ్చిన సంఘమందలకి మరణాత అండి. ఏదో వచ్చిన అయ్యగారికి ముందర చెప్పి వారాలు పెట్టుకుంటానండి. అలాగే అయ్యగారికి అమ్మగారికి చెప్పగా అమ్మగారు అయ్యగారు ప్రార్థన చేయగా దేవుడు మా పట్ల ఎన్నో అద్భుత కార్యాలు చేశారండి. ఒకటి, మాకు నూతనంగా గృహం కొనుక్కోవడానికి టిక్కు హౌస్లో సహాయం చేశారండి. రెండు, బాబు విషయంలో చదువుకోవాలనుకున్న ఇరవై ఒక్క వారం పెట్టుకున్నానండి. ఇరవై ఒక్క వారం పెట్టుగా బాబుకి కాకినాడలో ఫ్రీ సీట్ ఇచ్చారండి. అలాగే దేవుని కృప వల్ల నాలుగు సంవత్సరాలు అసలు మా బాబు చదువుకునే చదువు మేము చదివించలేమండి. బాబు చదువుకోవాలని ఎంతో ఆశపడ్డాడండి. దేవుడి మీదే భారం వేసి దేవుడికి అప్పచెప్పేశానండి. ఈ నాలుగు సంవత్సరాలు చదువు విషయంలో నన్ను ఏ ఆటంకం, ఎన్నో శోధనలండి సైతాను, కానీ డబ్బు విషయంలో చాలా ఇబ్బంది పడినా కానీ దేవుడు ఏ లోటు లేకుండా బాబుకు నాలుగు సంవత్సరాలు చదువు చదువుకోవడానికి సహాయం చేశారండి. అలాగే మాకు భర్త గారి విషయంలో కూడా కొంచెం ఇల్లు కొనుక్కున్న అప్పులు ఇబ్బంది పెడుతున్న దేవుడిని అడిగానండి. ఈ అప్పులు తీరాలని స్థలం ఉందండి, అమ్ముడు అమ్మేస్తే అప్పులన్నీ తీరిపోస్తాయి. మరి దేవుడికి అసాధ్యమైంది ఏది లేదండి. దేవుని చిత్తం అయితే నెరవేరుతుంది, లేకపోతే నెరవేరదండి. అలాగే నా భర్త గారికి మా దగ్గర బంధువులండి, మా ఆడపడుచు గారు మేనల్లుడు రెండు అవుతారండి. అలాగే కంపెనీ ద్వారా నేను ఒక రూపాయి కట్టుకోకుండా వీసా ఇచ్చారండి. దేవుడు సహాయం చేశారండి. అలాగే టికెట్ కూడా కంపెనీ ద్వారా ఇచ్చి వెళ్ళే ప్రయాణంలో క్షేమకరంగా ఉండడానికి సహాయం చేయమని దేవుని కోరుకుంటున్నానండి. అలాగే మా అత్తగారి విషయంలో నా స్థలాల్లో నేను అన్నదమ్ములు ముగ్గురు ఒకరికంటే ఒకరు పడదండి. అలాగే ఏ ఏది మాట్లాడుకోవాలంటే ఒక పెద్ద మనిషి ఉండేవారండి. నేను దేవునికి అప్పచెప్పేసేదానండి. అయ్యగారు ప్రార్థన చేయించుకునేదాన్ని. దేవుడా, అన్నదమ్ములు ముగ్గురు ఒక మాట మీద ఉండి ఆ స్థలం విషయంలో నేను కొలతలు ఏ ఆటంకం లేకుండా జరిగేటట్టు సహాయం చేయమని అలాగే సహాయం చేశారండి. అలాగే మాకు సంవత్సరం అయిందండి సుతి గృహం కొనుక్కొని శుతికూటకం పెట్టుకోవాలని అయ్యగారు అనగా మొన్న ఫస్ట్ తారీఖునే శుతికూటకం క్రిస్మస్ పండగ కూడా దేవుడు ఎంతో జయకరంగా జరిగించాడండి. మంచి వాతావరణం కూడా ఇచ్చారండి. అలాగే మా కుటుంబంలో ఎన్నో శోధనలు చేసినా కానీ దేవుడు ఇలా నిలబెట్టాడంటే దేవునికి ఏమిచ్చి రుణం తీర్చుకోలేమండి. అలాగే మా భర్త గారికి
దేవునికి మహిమ ఘనత కీర్తి ప్రభావం మెండుగా కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువ నిన్ను ఏమని స్తుతింపగలను, యేసుక్రీస్తు ప్రభువ నిన్ను ఏమని స్తుతింపగలను, రక్షకానా వందనాలు శ్రీ రక్షకానా
వందనాలు.
యేసుక్రీస్తు ప్రభువా నిన్ను ఏమని స్తుతింప, ఎన్నో కార్యాలు చేశాడు. ఒకటా రెండా మూడా గొప్ప కార్యాలు దేవుడు వీరి పట్ల జరిగించారు. దేవుడు వీరిని వీరి కుటుంబాలు దేవుడు దీవించును గాక. వీరు దుబాయ్ వెళ్తూ ఉన్నారు. ఆ ప్రయాణాలన్నింటిలో తోడయుండి మరి తాడేరు సంఘములో ఎంతో ముఖ్యులు. దేవుడు వీరిని వీరి కుటుంబాన్ని బాహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కుమారుని కూడా దేవుడు మంచి ఉద్యోగం వచ్చినట్లు మీ అందరూ ప్రార్థన చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. చివరి సాక్ష్యం అని మీకు తెలియచేస్తున్నాము. చివరి సాక్ష్యము వలిరెడ్డి దుర్గ కామేశ్వరి గారు, కొవాడు పుంత, దయచేసి రండి, ఇక్కడ రండి అమ్మ. వీరికి షుగర్ చాలా ఎక్కువగా ఉండేది. షుగర్ వల్ల జ్వరం వచ్చేసింది. హాస్పిటల్కి వెళ్ళారు. డాక్టర్ గారు కిడ్నీలో ప్రాబ్లం ఉంది అన్నారు. మందులు ఇచ్చారు, వాడుతున్నారు కానీ తగ్గినట్టుంది. రెండు రోజులకి రక్తవాంతులు. ఆ సమయంలో హాస్పిటల్కి వెళితే అర్జెంటుగా హైదరాబాద్ తీసుకెళ్ళిపోండి అన్నారు. ఆ సమయంలో మేమేమీ చేయలేమన్నారు. అయ్యా మేము మందులు మందులు ఇవ్వండి, మందులు వాడతామన్నారు. మందులు ఇచ్చినా ఆ వాంతులు తగ్గలేదు. ఆ సమయంలో ప్రభువా షకీనా స్వస్థతశాలకు వెళతాము, నీవు ముట్టి స్వస్థపరిచినట్లయితే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటామని వీరు వారాలు పెట్టుకునగా దేవుడు అద్భుత రీతిగా వీరిని ముట్టి, వీరి వాంతులను ముట్టి, వీరి బలహీనత నుంచి విడుదల ఇచ్చి ఆ రక్తపు వాంతులను ముట్టి స్వస్థపరిచారు. దేవునికి మహిమ కలుగునుగాక.
చాలా సీరియస్ అయి.
పద్దెనిమిదో తారీఖు గృహప్రవేశం అండి. వచ్చిన వాళ్ళందరూ ఈ రక్తం వాంతులు చూసి కంగారు పడిపోయారండి. అప్పుడు ఏడు వారాలు వస్తాను హాస్పిటల్ ఇక్కడ కుదరదమ్మా తీసుకోండి అన్నారండి. అప్పుడు ఎలాగండి గృహప్రవేశం పెట్టుకున్నా అని అంటే చెప్పలేమండి, మీ ఇష్టం అండి, ఈ మందులు వేసుకున్నా తగ్గదండి అనేసి అని అన్నారు. క్యాన్సర్ హాస్పిటల్కి అన్నింటికి అయినా ఎక్కడా తగ్గలేదు. రోజున దేవుడికి పట్టి ఏడిచాను, పట్టుకున్న ఉండే అదృష్టం లేదా అని, ఇద్దరు చంటి పిల్లలు ఉన్నారని బాధపడ్డా. అప్పుడు దేవుడు నాకు వైట్ బట్టలతో వచ్చాడు, ఏం కాదమ్మా అని రిపోర్ట్లు మొత్తం కూడా బాగా వచ్చాయి.
దేవుడు వారిని ముట్టి స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి బలమిచ్చి లేవనెత్తి నడిపించిన దేవునికి మహిమ ఘనత కీర్తి ప్రభావములు మెండుగా నిండుగా కలుగును గాక. ఆమేన్. చెప్పకూడదా అండి? వచ్చిన వారందరికీ స్వస్థత దయచేయుదువు, వచ్చిన వారందరికీ దయచేయుదువు రక్షకా నా
స్వస్థత దయచేయుదువు వచ్చిన వారకందరికి స్వస్థత దయచేయుదువు రక్షక వందనాలు శ్రీ రక్షక వందనాలు.
వందనాలు శ్రీ రక్షకానా వందనాలు.
కుమార్తె క్రిస్మస్ కానుక రెండు వేల రూపాయలు ఇచ్చిన వారైనారు. మరి దేవుడు వారిని వారి కుటుంబాన్ని దేవుడు దుర్గా కామేశ్వరి గారు రెండు వేల రూపాయలు, తాడేపల్లి సజీవరావు గారు ఐదు వందల రూపాయలు దేవుడు అందించిన గాక. అలాగే రెడ్డిపల్లి కామేశ్వరరావు గారు రెండు వేల రూపాయలు, కామేశ్వరి గారు రెండు వేల రూపాయలు దేవుడు అందించును గాక. మరియమ్మ గారు వెయ్యి రూపాయలు దేవుడు అందించును గాక. కందులు.